బ్రో, ITI కానీ DIPLOMA కానీ డిగ్రీ కానీ చేసి ఖాళీగా ఉన్నారా? అయితే మీకోసం ఒక బంపర్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ITI వాళ్ళ కోసం DRDO నుంచి September eleven twenty twenty five notification అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి అప్లికేషన్ వచ్చేసి డిసెంబర్ లెవెన్త్ నుంచి జనవరి ఫస్ట్ వరకు అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. అప్లికేషన్ లింక్ కావాలనుకుంటే మన పేజీని ఖచ్చితంగా ఫాలో అయ్యి కామెంట్ సెక్షన్ లో DRDO అని పెట్టండి, మీకు సెండ్ చేయడం జరుగుతుంది. అయితే దీంట్లో ఏజ్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు ఓపెన్ అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. దాని తర్వాత సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఇందులో రెండు రకాల పోస్టులు ఉంటాయి. ఒకటి సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ అని, ఇంకొకటి వచ్చేసి టెక్నీషియన్ ఏ అని. సో సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ కి వచ్చేసి డిగ్రీ కానీ DIPLOMA కానీ ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ చేసిన వాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ అయితే ఉంటారు. సో దీనికి టైర్ వన్ ఉంటుంది, టైర్ టూ ఎగ్జామ్ అయితే ఉంటుంది. టైర్ వన్ లో వచ్చేసి arithmetic, reasoning, general science and general English ఉంటుంది. సేమ్ నెక్స్ట్ టెక్నీషియన్ ఏ సంబంధించి ఇందులో సిబిటి వన్ సింగిల్ ఎగ్జామే ఉంటుంది. తర్వాత ట్రేడ్ టెస్ట్ అయితే స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. అయితే ITI ఎవరైతే చేసి ఫిట్టర్ కానీ మెషినిస్ట్ కానీ టర్నర్ కానీ ఇట్లా ఎవరైతే చేసి ఉన్నారో ఇది గొప్ప అవకాశం అని చెప్పొచ్చు DRDO నుంచి. ఖచ్చితంగా దీనికి అప్లికేషన్ అయితే పెట్టుకోండి. దీనికి సంబంధించి మనం already link and full notification అయితే మన టెలిగ్రామ్ ఛానల్ Mallam Creations లో ఇచ్చిన, ఒక్కసారి మన పేజీని ఫాలో అయ్యి కామెంట్ సెక్షన్ లో DRDO అని పెట్టండి, మీకు సెండ్ చేయడం జరుగుతుంది. Thank you.